హాయ్ అండి, ఈరోజు వీడియోలో బొబ్బర్లు వంకాయ కర్రీ చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కానీ నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి, రోటీకి, అన్నంకి, దేనికైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా బొబ్బర్లు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టేసి ఇది చక్కగా ఇలా మెత్తగా ఉన్నాయి కదండి, ఇలా నైట్ నానబెట్టడం వల్ల ఇలా నానుతాయి అనమాట. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటా బాగా పండిన టమాటాలు అయితే బాగుంటాయండి, వేసుకోండి. ఒక నాలుగు టమాటాలు బాగా పండిన సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ వంకాయలు తీసుకున్నాను, పావు కిలో పావు కిలో ముందుగా నానబెట్టిన బొబ్బర్లు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. ఈ బొబ్బర్లు ఇలా వేయడం ఇష్టం లేకపోతే మీరు కుక్కర్లో ఒక విజిల్ పెట్టి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం సరిపడగా వేసుకొని ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి కారం ఉప్పు దీనికి పట్టి మగ్గనివ్వాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసుకొని ఇందులో కొద్ది వాటర్ ఎక్కువ పడుతుందండి. నేను ఎందుకంటే బొబ్బర్లు ఉడికించి వేయలేదు కదా, ఉడకకుండా వేసాను కాబట్టి ఒక లోటతో వాటర్ వేసుకొని ఒక లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. అలా వదిలేయడం వల్ల చక్కగా ఉడుకుతుందండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి మీకు, గ్రేవీలాగా వచ్చి బొబ్బర్లు కూడా చక్కగా ఉడికిపోయి ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. నేను ఒక బౌల్లో వేసి చూపిస్తాను. ఇది నేను చపాతీ చేసినప్పుడు వండిన కర్రీ అండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.